మామ, టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్రోఫీని అందుకునేటప్పుడు రోహిత్ శర్మ చేసిన వాకింగ్ స్టైల్ చూసి pm modi గారు కూడా ఫిదా అయిపోయారట మామ. అవును మామ, టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచి భారతదేశానికి వచ్చిన టీమిండియా ప్లేయర్స్ ని pm modi గారు ప్రశంసల్లో ముంచెత్తారు. అట్లనే సరదాగా మాట్లాడి నవ్వులు పూయించాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్రోఫీని అందుకునేటప్పుడు రోహిత్ డిఫరెంట్ స్టైల్లో వాక్ చేస్తూ కప్ ని అందుకోవడం చూసి మనమంతా ఫుల్ గా ఎంజాయ్ చేసినట్లే మోదీ గారు కూడా ఫుల్ గా ఎంజాయ్ చేశారంట. ఇదే విషయాన్ని రోహిత్ ని అడిగాడు, అలా వాక్ చేయాలన్న ఐడియా ఎవరిచ్చారు, చాహల్ ఇచ్చాడా ఏంటి అని. దానికి రోహిత్, సార్ ఇది చాహల్ ఇంకా కుల్దీప్ ఇద్దరూ కలిసి ఇచ్చిన ఐడియా. అలాంటి ఒక రోజు కోసం మేము చాలా రోజులుగా ఎదురు చూసినాం. దాంతో ఆ మూమెంట్ చాలా స్పెషల్ గా ఉండాలని, ట్రోఫీని అందుకునేటప్పుడు మామూలుగా నడుచుకుంటూ రావద్దని, డిఫరెంట్ గా వాక్ చేయాలని మా ప్లేయర్స్ చెప్పారు. ఓడిఐ వరల్డ్ కప్ ని గెలవడానికి కూడా ఆల్మోస్ట్ చాలా దగ్గరగా వెళ్ళాం. అయితే ఫైనల్లో ఓడిపోయాం. కానీ ఈసారి మాత్రం మా టీంలోని ప్లేయర్స్ అందరూ పడిన కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఇక బార్బడోస్ పిచ్ చాలా స్పెషల్, ఎందుకంటే మేము అక్కడే ఫైనల్ ఆడాం, ఫైనల్ గెలిచాం, ప్రపంచ కప్ ని అందుకున్నాం. అలాగే ఆ పిచ్ ని నాలో ఉంచుకోవాలి అనుకున్నా, అందుకే అక్కడున్న మట్టిని తిన్నా అని మోదీ గారికి వివరించాడు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. మరి మామ, రోహిత్ వరల్డ్ కప్ ని అందుకునేటప్పుడు తన వాకింగ్ స్టైల్ చూసి మీలో ఎంతమంది ఫిదా అయినరో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయరు మామ. అట్లనే హిట్ మ్యాన్ ఫ్యాన్స్ మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.